ఏ హలో గాయస్, అందరికీ ముందుగా మేమైతే ఇస్నాపూర్లో ఉన్న వినాయకులు మొత్తం మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. నిమజ్జనం అయ్యేలోపు ఇస్నాపూర్లో ఉన్న వినాయకులు మొత్తం కవర్ చేస్తాము. ప్రతి ఒక్క వీడియో వస్తుంటుంది, మీరైతే చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే మాకు ఉండాలి. మేమైతే ముందుగా అఖిల్ ఫార్మా కాలనీకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు ఎంత బాగుండు వినాయకుడు, ఎంత బాగా డెకరేషన్ చేసిర్రు, ఎంత బాగా స్వామి చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాడో. కమిటీ అయితే ఉందంట, పర్మనెంట్ షెడ్ అయితే ఉంది వినాయకునికి. ప్రతి ఇయరు ఎంతో ఘనంగా కాలనీవాసులందరూ కలిసి ఒక్క కుటుంబంగా చేరి ఎంతో భక్తి శ్రద్ధలతోటి సాయంత్రం అయ్యేసరికి అందరు ప్రతి ఒక్క ఇంటి నుంచి అటెండ్ అయితే అవుతారంట ఫ్రెండ్స్ పూజకి. మీరు చూడొచ్చు. మేము పూజ అయిపోయినాక అయితే వెళ్ళినాము.